హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్‌గా మారింది ఏంటంటే, ఆహ్, ఒక ఇంటి పైన హిజ్రాలు వెళ్ళి దాడి చేయడం అనే ఒక టాపిక్ గురించి, అది జరిగిన సంఘటన గురించి చాలా దారుణమైన ఆహ్, ట్రోలింగ్స్ కానీ, ఆహ్, చాలామంది సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ కానీ, కొంతమంది యూట్యూబర్స్ కానీ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నారు. సో, అది చేయడం నేను తప్పని చెప్పి అనట్లేదు. తప్పు జరిగింది కాబట్టి మీరందరూ కూడా దానికి స్పందిస్తున్నారు. దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము. ఎందుకంటే అక్కడ తప్పు జరిగింది కాబట్టి. నేను మరొక విషయం తెలియజేస్తున్నాను. రీసెంట్‌గా ఒక ఛానల్‌లో మన వరంగల్‌కి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆహ్, ఆ యొక్క ఏ అయితే ఇంటర్వ్యూ చేశారో ఆ పర్సన్ మాతో ప్రజ్ఞ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దాని మీద చాలామంది కూడా మా కమ్యూనిటీ మెంబర్స్ ఎందుకు ప్రతిజ్ఞ చేశారు మీరు? ప్రతిజ్ఞ చేయడం అవసరమా? అది ఇది అని చెప్పేసి అని చాలా వరకు అంటున్నారు. మీ అందరికీ మన హిజ్రా వ్యవస్థలో కొంతమంది ట్రాన్స్ వ్యక్తులకు నేను ఒక మాట చెప్తున్నాను. తప్పులు జరగట్లేదా మన దాంట్లో? తప్పులు జరగట్లేదా? తప్పు జరిగినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలా దాన్ని? సో, అదే దాని గురించి మేము స్పందించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, చాలామంది వీడియోలు చేసి, ప్రతిజ్ఞ చేసి మీరు ఏం చేస్తారు అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. నేను ఇంకొక మాట చెప్తున్నాను. మనము ప్రతిజ్ఞ చేయడం అనేది ఇది ఓన్లీ మేము ఐదుగురం చేసి, పది మంది చేసి ప్రతిజ్ఞ చేయడం కోసం కాదు. మన హిజ్రా వ్యవస్థ గురించి మన పైన ఉన్న సోషల్ మీడియాలో అయితే జనాల పట్ల ఏ పరంగా అయితే మన మీద ఉన్నదో అవన్నీ తొలగిపోవడం కోసం మేమైతే ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అదేవిధంగా మన వాళ్ళు కొంతమంది పొరపాటు చేస్తున్న వాళ్ళు ఈ యొక్క ప్రతిజ్ఞ చూసైనా చేంజ్ అవుతారని చెప్పేసి అన్న ఆలోచనతో చే చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గురువులు ఉంటారో ఆ గురువులు కూడా ఈ ప్రతిజ్ఞ ద్వారా వారి యొక్క విధానాన్ని మారుస్తారని చెప్పేసి అనే ఆలోచనతో నేను ఇవి ఈ యొక్క టాపిక్ మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు కొంతమంది వీడియోలు చేసి పోస్ట్ చేస్తున్నారు ఇన్‌స్టాగ్రామ్‌లలో. మీ అందరికీ నేను ఒక మాట చెప్తున్నాను. తప్పు చేసినప్పుడు ఈ తప్పు ఇక్కడేం జరగలేదు. చాలా చాలా తప్పు తప్పులు జరుగుతున్నాయి. అప్పుడు ఎందుకు స్పందించలేదు? హిజ్రాలు ఇలా చేసింది తప్పు అని చెప్పి ఎందుకు ఖండించ ఖండించట్లేదు? సోషల్ మీడియాలలో కొన్ని అది వల్గర్ వీడియోస్ చేస్తూ బట్టలు కనిపించి బట్టలు కన కొన్ని కొన్ని క్రాస్ డ్రెసెస్ ఏసుకొని వీడియోలు చేసినప్పుడు ఎందుకు స్పందించలేదు? మన వీడియో పట్ల ఏదైతే సాధారణంగా జరిగిన వీడియో పట్ల చాలా రకమైన బ్యాడ్ కామెంట్స్ మన వీడియో కింద వచ్చేవి ఆ వీడియోస్ కింద. మరి ఏవో అప్పుడెందుకు స్పందించలేదు? ప్రతిజ్ఞ చేయగానే అలా చేయడం తప్పు. మన అలా ఎందుకు చేశారు అని చెప్పి చాలామంది అంటున్నారు కదా! నేను ఒకటే మాట మీ అందరికీ చెప్తున్నాను. ప్రతిజ్ఞ అనేది మన హిజ్రా వ్యవస్థలో కొంతమంది తప్పులైతే ఎవరైతే చేస్తున్నారో అది వారి కోసం మాత్రమే చేయడం జరిగింది. మనలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. ఎంప్లాయ్‌మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఎన్నో జీవనోపాధి కోసం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి రెస్పెక్ట్ కాపాడుకోవడం కోసం అదే విధంగా మనపైన ఏవైతే తప్పుడు సమాచారాలు తప్పుడుగా తప్పుదోవ పట్టించి కొంతమంది యూట్యూబర్స్, సోషల్ మీడియా వాళ్ళు ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరి కోసం కూడా ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా చివరిగా చెప్తున్నాను. సోషల్ మీడియా అనేది ఒక మంచి వేదిక. ఈ వేదిక మన ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు మంచిగా వాడుకొని మన లైఫ్ స్టైల్‌ని మంచి పద్ధతిగా చూపిస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.